హలో హాయ్ నమస్తే అండి. మీకు ఒక ప్రోడక్ట్ చూపిస్తాను. ఇదేంటంటే నేను రీసెంట్గా వాల్మార్ట్కి వెళ్ళినప్పుడు అయితే నాకు కనిపించింది డవ్ ప్లస్ సెట్. ఇదేంటి అనుకుంటున్నారా? మామూలుగా అయితే మనం దీన్ని యూజ్ చేసుకొని కజ్జికాయలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మన దగ్గర కజ్జికాయల పీట లేనప్పుడు, లేదంటే మామూలుగా మనము ఇండియన్ వంటకాలు ప్రిపేర్ చేసుకోవడానికి ఇండియా నుంచి ప్రోడక్ట్స్ తెచ్చుకుంటా ఉంటాం కదా, ఒక్కోసారి ఫర్గాట్ అవుతుంటాము. అలాంటప్పుడు అయితే దీన్ని యూజ్ చేసుకొని మనము కజ్జికాయలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా దీంట్లో త్రీ టైప్స్ ఉన్నాయన్నమాట. స్మాల్, బిగ్, మీడియం ఇలాగా త్రీ టైప్స్లో అయితే షేప్స్లో మనం కజ్జికాయల్ని మంచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ డాలర్ ఉంది. ఇది చాలా మంచిగా I mean use అవుతుందని అయితే నాకు అనిపించింది. మీరు కూడా ట్రై చేయండి ఒకవేళ మీరు కజ్జికాయలు ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే. కాన మీకు ఈ రీల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం నా అకౌంట్ అయితే ఫాలో చేయండి. Thank you so